సో ఈరోజు నేను మాట్లాడబోయే topic sexual intercourse during the menstruation. So is it is it safe to have a sexual intercourse during the menstruation? So to be frank చెప్పాలి అంటే there is nothing like the safe or unsafe period అండి. సెక్షువల్ ఇంటర్కోర్స్ అనేది it's completely your your interest or your desire or something like that. So even during the periods, అంటే డ్యూరింగ్ your menstruation పీరియడ్లో కూడాను సెక్షువల్ ఇంటర్కోర్స్ చేసుకోవటం అనేది తప్పైతే కాదు డెఫినెట్గా. బట్ డెఫినెట్గా ఏంటి అంటే డ్యూరింగ్ the menstruation అనేది మీరు సెక్షువల్ ఇంటర్కోర్స్లో కనుక పాల్గొన్నట్టయితే అది మీకు ఇబ్బందికరంగా ఉండటము, లేదంటే కొన్ని రకమైన డిసీజెస్ అనేది రావటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే డెఫినెట్గా సెక్షువల్ అంటే మెన్స్ట్రేషన్ అప్పుడు మీకు ఆ బ్యారియర్ ఏదైతే ఉంటుందో, అంటే ఏదైతే ప్రొటెక్టివ్ బ్యారియర్ అనేది ఉంటుందో అది ఉండదు కాబట్టి మీ పీహెచ్ అనేది వెజైనాలో చేంజ్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా sexual intercourse during the menstruation జరిగేటప్పుడు ఏంటంటే మీకు డిసీజెస్ వచ్చే అవకాశం అనే అంటే సంక్రమించే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది నార్మల్ టైంతో పోల్చుకుంటే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే నేను డ్యూరింగ్ the menstruation కనుక సెక్షువల్ ఇంటర్కోర్స్లో కనుక పాల్గొని ఉంటే నాకు pregnancy అనేది అస్సలు రాదు అని అనుకుంటారండి. సో అది డెఫినెట్గా చాలా తప్పు. ఈవెన్ డ్యూరింగ్ the periods కూడాను సెక్షువల్ ఇంటర్కోర్స్లో కనుక పాల్గొన్నట్టయితే మీకు pregnancy వచ్చే అవకాశం అయితే డెఫినెట్గా ఉంటుంది. అది plainly depends upon the ovulation time. అంటే యూజువల్గా ఓవ్యులేషన్ అనేది ఏంటి అంటే ఓవి ఓవం లైఫ్ స్పాన్ అనేది కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. వేరైతే స్పర్మ్ లైఫ్ స్పాన్ అనేది సెవెన్ డేస్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు అప్పుడు ఇంటర్ కోర్స్ చేసుకున్నా కూడాను ఆ తర్వాత ఆ స్పర్మ్ అనేది లైవ్గానే ఉంటుంది కాబట్టి ఆ తర్వాత మీకు ఎప్పుడు ఓవ్యులేషన్ జరిగినా కూడాను డెఫినెట్గా మీకు pregnancy వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీరు పాల్గొవాలి అని అనుకుంటే, like if you have the desire to have the sexual intercourse during the menstruation, you can have it, but definitely it is riskier for your for your health. Like vaginal health అనేది డెఫినెట్గా అది మార్పులు అనేది ఉంటుంది కాబట్టి మీకు డిసీజెస్ వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది నార్మల్ టైంతో పోల్చుకుంటే. And at the same time this is not at all a protective way of not having the baby. Like కాంట్రసెప్షన్గా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మీరు అసలు అంటే కాంట్రసెప్షన్ అని అనుకొని మాత్రం మీరు పాల్గొనటం అయితే చెయ్యొద్దు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే even during the sexual intercourse ఏమవుతుంది అంటే మెన్స్ట్రల్ ఫ్లూయిడ్ అనేది it can go upward direction and can go and deposit in the pouch of Douglas, so which can be a predisposing factor for the endometriosis అనమాట. ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటంటే గర్భసంచి లోపల ఉండే పొర పైన, అంటే గర్భసంచిలో కాకుండా బయట కనుక అది ఇంప్లాంట్ అయితే దాన్ని మనం ఎండోమెట్రియోసిస్ అంటాం. సో ముఖ్యంగా ఏంటంటే sexual intercourse during the మెన్స్ట్రేషన్ చేసే ఆడవాళ్ళల్లో ఎండోమెట్రియోసిస్ కొంచెం ఎక్కువగా గమనించడం అనేది స్టడీస్లో చూసాం కాబట్టి ఇది కూడా వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మేము అంటే యూజువల్గా గైనకాలజిస్టులు కానీ డాక్టర్స్ కానీ they say that you shouldn't have any intercourse during the menstruation, but that is not like contraindicated. You can have if you have some desire, but that doesn't mean that you you will be like completely fine. So you can have few diseases like sexually transmitted diseases ఎక్కువగా రావటం కానీ, లేదంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావటం కానీ, ఎండోమెట్రియోసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా రావటం కానీ, లేదంటే కాంట్రసెప్షన్గా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇది పనిచేయదండి. So this is all about the sexual intercourse during the menstruation.